జిల్లాకు వచ్చి రాజకీయాల ఉనమాలు తెలియని వ్యక్తి ఏదో అమెరికాలో చదువుకొచ్చి అప్పుడు వాళ్ళ ఆయన మంత్రిగా ఉంది కాబట్టి నాలుగు అక్షరాలు ఇంగ్లీష్లో మాట్లాడితే పెద్ద లీడర్ అనుకుంటున్నాను. మాలాగా గ్రామీణ స్థాయిలో రైతు కుటుంబంలో పుట్టొచ్చిన నాయకుడు కాదు ఆయన. ఆయన మాట్లాడు పోయి పోయి సూర్యాపేటకు పోయి సూర్యాపేటలో ఒక మంత్రి ఉన్నాడు పదేళ్ళుగా. మహాత్మా గాంధీ యూనివర్సిటీ అంటే ఎక్కడుందో తెలియదు, ఎస్ఎల్బిసి టనల్ ఎక్కడ మొదలవుతుంది ఎక్కడ పూర్తి అవుతుందో తెలియదు, బ్రాహ్మణ వెల్లువల ప్రాజెక్ట్ అంటే తెలియదు. ఆయనకు తెలిసిందల్లా షాబాద్ విలేజ్, షాబాద్ మండలం మొయినాబాద్లో వెయ్యి ఎకరాల భూమి కొనుక్కొని ఫామ్ హౌస్ కేసీఆర్ లాగా కట్టుకొని రెండో కేసీఆర్ లాగా ఉన్న మాజీ మంత్రి కాన్స్టిట్యూన్సీలో మీటింగ్లో పోయి మాట్లాడుతూ అభివృద్ధి విషయంలో బడ్జెట్ మీద మాట్లాడి మాట్లాడిండు. నల్గొండ జిల్లాలో అభివృద్ధి మీద మాట్లాడితే ప్రజలు కేటీఆర్ కానీ మరొకసారి ఊళ్ళల్లోకి రానియరు. ఎందుకంటే నీకు సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. పదకొండు స్థానాలలో యాభై అరవై డెబ్బై వేలతో ఓడిపోయి పార్లమెంటు సభ్యులు ఇద్దరు, ఒకడే ఒక నల్గొండ పార్లమెంటు సభ్యులేమో భారతదేశ చరిత్రలోనే సౌత్ ఇండియాలో హైయెస్ట్ మెజార్టీ రఘువీర్ రెడ్డి. ఎవరు ప్రచారం చేయలేదు, నేను నల్గొండలో అసలు ప్రచారమే చేయలే, యాభై ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఈయన సిరిసిల్లాలో యువరాజు పదివేల కోట్లు డెవలప్ చేసుకుంటే రెండు వేలు బండి సంజయ్కి లీడ్ వచ్చింది. గజ్వేల్లో లీడే బీజేపీకి, సిద్దిపేటలో రెండు వేలే లీడు. ఇక్కడ ఒకటి ఆ సూర్యాపేట చావు తప్పి కన్ను కొట్టపోయినట్టు ఆ సింగిల్ గురం సింగిల్ గురం ఏదో దోసుకున్న సొమ్ము ఖర్చు పెడితే దామోదర్ రెడ్డి గారు కొద్దిగా అప్పుడు ఆరోగ్య కాలు ఫ్రాక్చర్ అయ్యి కొంచెం ఇబ్బంది అయ్యి ప్రచారం చేయలేక గెలిచినట్టు లెక్క దామోదర్ రెడ్డి గారు. ఆయన దగ్గర పోయి మాట్లాడి రేవంత్ రాజకీయ మరుగుజ్జు పిగ్మీ అంట. ఎవరు పడితే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారండి. అంటే తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు సడ్డకుని కొడుకునే మాట్లాడాలనా? మోకా కేసీఆర్ మోకాలు ఎత్తు లేని వాళ్ళు అవాకులు చెవాకులు పేలుతున్నానంట. నువ్వు మాట్లాడే మీటింగ్ సూర్యాపేటలో పోయిన ఆయన ఎంతున్నాడు? రేవంత్ రెడ్డిలో సగం ఉన్నాడు. పక్కకు కేసీఆర్ మోకాలెత్తులు అనుకుంటున్నావు సీఎం మా మా సీఎం గారు అని గౌరవం లేకుండా మా సీఎం గారు అంటే సగం ఉన్న జగదీష్ రెడ్డిని పెట్టుకొని పక్కకు ఒక ఫీటు రెండు ఫీట్లో ఉంటాడు ఆయన.
ఆయన పక్కన పెట్టుకుని మా మా కేసీఆర్ రేవంత్ రేవంత్ రెడ్డి గారు తండ్రిచాడు కొడుకు కాదు, రైతు కూలీగా రైతు కుమారునిగా కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ అంచెలంచెలుగా ఎత్తుకుంటూ ముఖ్యమంత్రి స్థాయి అయ్యిండు. పార్టీలు వేరైనా మేము అందరం కూడా సపోర్ట్ చేసాం. మీ నాయన తెలంగాణ పేరు మీద దొంగ దీక్షలు చేస్తూ దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి సోనియా గాంధీకి కాలు మొక్కి పద్నాలుగు మంది కుటుంబ సభ్యులను తీసుకుపోయి సోనియా గాంధీ పుణ్యమాని తెలంగాణ అమరవీరుల పుణ్యమా తెలంగాణ వస్తే లక్షల కోట్లు దోసుకొని ఇవాళ కేసీఆర్ మోకాలెత్తులేడు అన్నాడు. కేసీఆర్ మోకాలెత్తు లేనివాడే కేసీఆర్ని పండబెట్టిన ఫామ్ హౌస్లా ఓడిపోయిన తెల్లారే కాలు ఇరిగిపోయింది, కేసీఆర్ నడుము ముక్కలు ఇరిగిపోయినాయి. మరి కేసీఆర్ కేసీఆర్ సగమే ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. కేసీఆర్ రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు, ఎమ్మడి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక ఖర్గే, కోమటిరెడ్డి వెంకట్ లాంటి వాళ్ళు లక్షల మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఇలా కే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీగా గెలిపించుకున్నారు. మిస్టర్ కేటీఆర్, నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? సూర్యాపేట. నీ పక్కకు ఎవరున్నారు? ఫీటున్నర ఉన్న ఆయన, ఆయనకంటే నాలుగు అడుగులు ఎత్తేకున్నాడు మా ముఖ్యమంత్రి గారు. ఏందా డైలాగులు, ఏం మాటలు? కేసీఆర్ ఆనవాళ్ళు చరిత్ర ఎవరు చెరిపేయలేరంట. ఒకిల్లు కట్టనోడు రాష్ట్రంలో నిన్ను చెరిపేసే చెరిపేస్తేనే కదా పదహారు పదిహేడు పార్టీ సీట్లలో ఒక సీట్ ఏమో ఎంఐఎం, పదహారు సీట్లు, ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ. చెరిపేసిండ్రు, నేను బొందబెట్టిండ్రు, అయిపోయింది నీ పార్టీని. నువ్వు క్యాండిడేట్లను విత్డ్రా చేసి బీజేపీ సపోర్ట్ చేసినావు. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బొంద పెడతారని చెప్పి పోటీకి పెట్టకుండా కాంగ్రెస్ బీజేపీ పోటీ చేస్తే మేము నాలుగు వేల ఓట్లతో మాత్రమే ఓడిపోయినాం. నీ పార్టీని బొంద పెట్టే అవసరం ఏంది నాయన? నువ్వు కేసీఆర్ ఆనవాళ్ళు ఆనవాళ్ళు ఎప్పుడో చెరిపేసింది తెలంగాణ ప్రజలు. పదహారు పదహారు ఓడిపోయి గుండు చిన్న వచ్చినప్పుడే నీ పార్టీ లేదు, ఇంకా ఆంధ్రాలో పెడతా మహారాష్ట్రలో పెడతా అని చెప్పి ప్రగతి భవన్ మహారాష్ట్ర నాయకులు చిల్లర వాళ్ళ నాయకులు తీసుకొచ్చి నువ్వు ఇలా మీటింగ్లు పెడితే అసలు నీ సొంత రాష్ట్రాన్ని అడ్రస్ లేకుండా పోయి నీ సొంత పార్లమెంటే మెదక్ సీటే గెలిపించుకోలేనివాడు. ఇవాళ మా సీటు ప్రచారం చేయకుండా ఆరు లక్షల మెజార్టీ. మిస్టర్ కేసీఆర్, నువ్వు ఇవాళ కే రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి పర్సెంటేజ్ అంటారు, వాళ్ళ పేరెత్తే ఊసు లేదు, నీకు పేరెత్తే ప్రధానమంత్రి పదవి చేతిలోకి వస్తే మాకొద్దని చెప్పి తల్లి కొడుకు అప్పటికే నాయనమ్మని నాయనని పోగొట్టుకున్న రాహుల్ గాంధీ, అత్తని భర్తని పోగొట్టుకున్న సోనియా గాంధీ, ఇంతమంది పిల్లలు చనిపోతున్నారని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు ఇలా దళిత ముఖ్యమంత్రి అని పేరు చెప్పి డబుల్ బెడ్రూమ్ అని కేజీ టు పేజీ అని చెప్పి అన్ని మోసాలు చేసి అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు దోసుకొని జైళ్ళ పాలయ్యి మీ కుటుంబంలో ఎవరు జైలు పోయి వచ్చింది కదా, ఇంకా ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది?
అసలు పదహారు స్థానాలు మేము చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో మేము ఎమ్మెల్యే నేను రేవంత్ రెడ్డి ఓడిపోయినా మళ్ళా రెండోసారి ఆయన ప్రభుత్వం వచ్చిన ఎంపీ ఎలక్షన్లు అయితే మూడు నెలల ముగ్గురు ఎంపీలే గెలిచినాం. ఇంట్లో కూర్చొని ప్రచారం చేయకుండా, పైసా ఖర్చు పెట్టకుండా కేటీఆర్ కేసీఆర్ రోడ్ షోలు చేసినా గెలిచినాం. నేను భువనగిరి పోయి గెలిచిన, అది లీడర్ అంటే. రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో గెలిచిండు, ఉత్తమ్ కుమార్ నల్గొండలో గెలిచిండు. నువ్వు ఇలా పద పదేళ్ళు అధికారం ఉన్నావు, ఒక్క మంచి పని చేస్తే ఒక్క సీట్ అయినా గెలుస్తుంటివి కదా. నీ పార్టీ ఎక్కడిదిరా నాయన? నీ పార్టీని ఎప్పుడో బొందబెట్టిండ్రు. గ్రాడ్యుయేట్ల పోటీ పెట్టలే. పదహారు పార్లమెంట్ గుండు సున్నా వచ్చినాక మా జిల్లాకు వచ్చి కాంగ్రెస్ తిడతా బాను. పదకొండు సీట్లలో డిపాజిట్లు పోగొట్టుకొని రెండు పార్లమెంట్ సీట్ల డిపాజిట్లు పోయి నల్గొండలో అయితే ఇంకా ఘోరం, ఆరు వేల ఆరు లక్షల మెజార్టీ. నువ్వు అరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా, నువ్వు ఏది మాట్లాడినా రేపు వచ్చేది బీజేపీతో పొట్టు.